ఓకేనా? వచ్చి స్టార్ట్. అన్నగారు ఒకటే చిన్న డౌటు, సూతి అంటే చెప్పాలి.
తమ్ముడు చెప్తాను.
ఇప్పుడు కొన్ని కొన్ని దాంట్లో షార్ట్ క్వశ్చన్లు 10 అడుగుతున్నాడు, వన్ టైం క్వశ్చన్ అంటారు దాన్ని.
అవును, 1 or 2 sentence రాయాలి, 2 మార్కులు.
అసలు 2 మార్కులు.
సో 2 మార్కుల క్వశ్చన్ అడగబోతున్నావా?
అయితే చిన్నగా ఏంటంటే ఇప్పుడు మనము ఒకడు కట్టెపూలతో చూస్తాడు, ఒకడు తంగడి పూలతో చూస్తాడు, ఒకడు ఏ బోరు నువ్వు మళ్ళా చెప్పేది నువ్వు చేసేది బోరు.
దేని బంగారానా? ఓకే ఓకే.
అయితే తాళం శైలు, కట్టె పూలలు, పంగల కట్టెలు, ఒకడు బిందె తీసుకొచ్చి తిప్పి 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 పోడతాడు బిందె అటు.
అవును. కొబ్బరికాయలు. <laughs>
మరి అది వాడు సక్సెస్ చేస్తుండు ఎంతో కొంత, నువ్వు సక్సెస్ చేస్తా అంటున్నావు.
కొన్ని పోయినా కొన్ని వస్తాయి.
నేను పీజీ చేసినా, నేను ఎంఎస్సీ చేసినా, నేను ఉస్మానియా చదివినా నువ్వు అంటున్నావు.
అవును,
వాడు ఎలా చదవలే, వానికి కాలు లేదు సూలు లేదు, వాడేమో సక్సెస్ చేస్తున్నా అంటాడు.
కానీ సక్సెస్ అవుతుంది.
నీకు వానికి తేడైంది అంతే కదా.
రైట్.
ఇప్పుడు వాడు ఒక్కొక్కడు మనం బోరు చూసినోడే వాడు అంటాడు, సార్ ఇది సూచి అంటే సక్సెస్ అవుతుంది సార్, ఆయన చూసిన దానికన్నా నువ్వేం ఎక్కువ చూస్తున్నావు సార్ అని అడుగుతున్నారు మళ్ళీ.
అవునండి, అవును
మరి అట్లాంటప్పుడు మనం చెప్పాలి కదా.
అవును.
నువ్వు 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 వివరణ దానికి చెప్పు, ఏందో నీ కథ ఏందో.
రైట్ తమ్మి, కరెక్ట్గా నువ్వు రైతులకి వచ్చే డౌట్లను అడిగినావు.
అంతే మళ్ళీ
ఎందుకంటే నువ్వు కూడా డౌజింగ్ మెథడ్ వలన బోర్ వేసుకొని 700 ఫీట్లు వేసి 1,00,000 రూపాయలు నష్టపోయిండు.
1,00,000 రూపాయలు
అయినా సరే వాళ్ళే సక్సెస్ చేస్తారు, మీరేం చేస్తారు సార్ అని చెప్పి అంటున్నాడు. అది కరెక్టే.
అంతే కదా.
ఎందుకంటే మేము కూడా సర్వేలకు వెళ్ళినప్పుడు చాలా చోట్ల కొబ్బరికాయలతో వచ్చి మేము మా దాన్ని చూసుకుంటే పల్లె, కానీ మేము అందరూ చూస్తారు, 3 4 చూస్తా అంటాడు.
అందరు చూస్తూ ఉంటాడు వాడు. వాడు మొన్న ఒకడు వైద్యుడు
తమ్మి, నేను దీనికి ఇచ్చే వివరణ ఏంటంటే నాకున్న అనుభవం ప్రకారం
ఎన్ని 20 సంవత్సరాల అనుభవం బట్టి చెప్పే ఊకే.
ఎట్లా తమ్మి అంటే భూమి అనేది భూమి మీద మాత్రమే నీళ్ళ నిల్వలు ఉన్నాయి తమ్మి.
ఓకే ఓకే ఓకే.
ఈ విశ్వంలో ఎక్కడ లేవు. సో నువ్వు కూర్చున్న దగ్గర నీళ్ళు పడవచ్చు, ఆడ పడకపోవచ్చు.
వాడు అడుగు అడిగే తేడా ఉంటుంది.
నేను కూర్చున్న దగ్గర పడవచ్చు, పడకపోవచ్చు. కానీ భూమి లోపల అడుగడుగు తేడా ఉంటుంది తమ్మి.
ఓకే.
సో కానీ మనం ఇప్పుడు అందుకనే ఇప్పుడు భూగర్భ జలాల మీద ఆధారపడ్డాం. కానీ ఒకప్పుడు ఉపరితలం మీద ఉన్న నదులు, చెరువుల కుంటల్లో ఫుల్ నీళ్ళు ఉండేది.
అవునవును.
అప్పుడు అవన్నీ ఇప్పుడు వర్షాలు సరిగా రాక అటవీకరణ తగ్గిపోయి వర్షాలు ఇంటర్లో రాక అతివృష్టి లేకుండా అనావృష్టి, భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి, భూమి లోపలికి పోతూ ఉన్నాయి.
అనావృష్టి అంతే. అడగండి.
మరి భూగర్భ లోపంలో ఉన్న
ఎదురైనోడు రియల్ ఎస్టేట్ చేస్తే ఏడ ఉంటుంది సార్?
ఇంకోటి ఏంటంటే తక్కువ లోతులో ఇప్పుడు అంతకుముందు బావులు తీసేది, ఒక 30 ఫీట్ల లోపు తీసినట్టు ఫుల్ పుష్కలంగా నీళ్ళు వచ్చేది, ఈత కొట్టేటోళ్ళు. అప్పుడు ఇప్పుడు ఈత కొట్టేట బావులు లేవు, స్విమ్మింగ్ పూల్లో పోతున్నారు ప్రజలు.
పుష్కలంగా
బోర్లు వందల ఫీట్ల లోతుకి వెళ్ళేసరికి మనం వందల ఫీట్ల లోతులో ఏముందో చెప్పలేకపోతున్నాం.
100 రూపాయలు కట్టి గంట కొడుతున్నా ఆయన అయితే.
100 ఫీట్ల తవ్వడం కష్టం కదా. అందువల్ల ఈ అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చి జియోఫిజికల్ భూభౌతిక పరీక్షలు వచ్చి భూమి లోపల కరెంటు పంపిస్తాం. కరెంటు పంపించినప్పుడు నీళ్ళు వచ్చినా తప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు ఇట్లా కరువు ఇట్లా వస్తుంది.
అదే బండి ఉందనుకో చక్కగా రాకెట్ పోయినట్టు పోతుంటుంది, అదొక ఇండికేటర్ అన్నట్టు.
అవును
దాని ప్రకారంగా భూమి లోపలికి కరెంటు ఫ్రీక్వెన్సీ పంపిస్తే ఇప్పుడు డాటా కలెక్షన్ చేస్తాం. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గర పోయినప్పుడు మూత్ర పరీక్ష, రక్త పరీక్ష చేస్తే నీకు ఎందుకు లడ్డుగా అవుతున్నావు, నేను ఎందుకు సన్నగా అవుతున్నా అని చెప్తారు.
అవును చెప్తారు.
ఆ విధంగా భూమి లోపల Geology ఉంటుంది కదా. Geology అంటే ఒక ఆధునిక పద్ధతుల ద్వారా భూమి గురించి చదవడం తమ్మి.
చదవడం అంతే.
నల్ల రేగడ్లు ఒక విధంగా ఉంటాయి నీళ్ళు, ఎర్ర నేలలు ఒక విధంగా ఉంటాయి.
ఎర్ర నేల చౌడు నీళ్ళల్లో ఒదిగిరండి.
ఇప్పుడు ఈ దత్తాపురంలో సర్వే చేసిన ఒక విధంగా ఉంటాయి. ఈ ఇలాంటి ఏనరాయి ఉన్న దగ్గర దాని కింది భాగంలో ఎక్కువ వస్తాయా, పైన భాగంలో ఎక్కువ వస్తాయా అనేది అంతా మనం చదువుకుంటాం.
ఏనరాయి ప్రాంతం
చదువుకొని ప్రయోగాలు చేసినాం.
ప్రయోగాలు చేసిన
ప్రయోగాలు చేసి సక్సెస్ అయినాయి, ఒక దగ్గర ఫెయిల్ అయినాయి. ఎందుకు ఫెయిల్ అయింది, సక్సెస్ అయింది, ఎందుకు సక్సెస్ అయింది, ఆ డాటాని తీసుకొని ఆల్రెడీ ఒక 20 సంవత్సరాల డాటా ఉంది కదా, దాని ప్రీవియస్ ఇప్పుడు ఇలా ఒక డాటా వస్తుంది, ఇక్కడ సక్సెస్ అని ఇక్కడ పాయింట్ పెట్టినాం.
ఎందుకు సక్సెస్
ఇక్కడ వచ్చిన గ్రాఫ్ని, ప్రొఫైల్ పిక్చర్ని, డాటాని అనాలిసిస్ చేసి పలానా ఎన్ని ఫీట్లకు నీళ్ళు వస్తాయి, ఎన్ని ఫీట్లకు బండ వస్తుంది, బండ తేలిపోతుందా తేలిపోదా అని ఇవన్నీ వివరణ ఇవ్వచ్చు. మన కళ్ళ ముంగట కనబడుతుంది. అదే ఇప్పుడు కొబ్బరికాయలు ఇవన్నీ ఉంది కదా డౌసింగ్, అప్పుడు గ్రౌండ్ వాటర్ నిల్వలు నీ భూమి లోపల ఉన్న మట్టిని బట్టి, రాళ్ళను బట్టి భూగర్భ జలాల పరిస్థితి ఉంటుంది.
అంతే.
ఈసారి వానలు బాగా పడింది కదా, మీ బావులలో నీళ్ళు ఫుల్ పైకి వస్తాయి.
అవును
ఎండాకాలం రాగానే వానలు ఉండవు కాబట్టి భూగర్భ జలాలు మొత్తం కిందికి పోతాయి కాబట్టి బోర్లు ఎండిపోతాయి. సార్ కరెక్ట్ పొలం వచ్చే కరెక్ట్ కోతకు వచ్చే సమయానికే ఎండిపోయిందంటే మన వలిగొండ మండలంలో, అరూరులో, తుర్కపల్లిలో, కామారెడ్డిలో, తుర్కపల్లి ఏరియాలో ఒకటి చెట్లకి, మన తిరుమలగిరి ఏరియాలో, గుండాల ఏరియాలో, మౌతు దగ్గర సక్సెస్ చేసినా చేయలేదా?
అవును, మొన్న రీసెంట్గా పాపం మోత్కూరు అవతల గుండాల
మరి వాళ్ళు వేసుకున్న ఫెయిల్ అయినా మనం చూసి ఎందుకు సక్సెస్ అయినాయి అంటే నేను ఏంటంటే సైన్స్ అనేది పనిచేస్తుంది, భూగర్భ జలాన్ని కనిపెడుతుంది.
నేనేమంటున్నాను,
ఇక సక్సెస్ రేట్ అనేది అక్కడ ఉన్న రాళ్ళను బట్టి, రాళ్ళ మధ్యలో సందులను బట్టి, అక్కడ ఉన్న పొరాసిటీని, పర్మబిలిటీని బట్టి ఉంటుంది తమ్మి. అంతే తప్ప నేను దేవుని కాదు. నాకున్న అనుభవాన్ని నేను భూమికి కన్వర్ట్ చేసి ఇస్తాను.
నీ 20 సంవత్సరాల అనుభవం చెప్పినందుకు నీకు thanks.
Thank you. రైతులు కూడా గుడ్డిగా నమ్మకుండా సైన్స్ వైపు అడుగులు వేయాలి.
Okay నమ్మకుర్రి, నేను చెప్తా, నేను అడుగుతా, మీకు వచ్చే డౌట్లు నేను సార్ని అడుగుతా, సార్ మొత్తం చెప్తాడు, నేను టోటల్ చెప్తా.
సార్కి మెసేజ్ పెట్టండి, నేను నెంబర్ చెప్తాను.
మా సార్ నెంబరు 7659095430
ఇంకోటి చెప్పనా? అరే అనిల్, ఇంకోటి చెప్పనా? ఇంతకుముందు ఒక అతను కర్నూలు నుండి ఒక ఫోన్ చేసినాడు. వాళ్ళు బోర్ వేస్తున్నారంట సార్, ఇట్లా వేరే జియాలజిస్ట్ ఎవరో మిషన్ కొనుక్కొని వచ్చి చేసారు సార్, జియాలజిస్ట్ కాదు, ఈ ఏరియాలో వాటర్ పడతాయా పడవా చెప్పండి సార్ అని చెప్పి ఒక కార్నర్ లొకేషన్ పంపించాడు నాకు. పంపిస్తే నేను వెంటనే మ్యాప్ ప్రిపేర్ చేసి చిన్న ఆడ పడవు అని చెప్పిన. 700 ఫీట్లు ఏమని చెప్పారంట, 650 పడతాయని చెప్పారంట. వద్దు బాబు అక్కడ వేయకని చెప్పిన. అక్కడ వద్దని చెప్పి ఎక్కడైతే పాసిబిలిటీ ఉందో ఆ ఏరియాలో అక్కడ వేసుకో అని చెప్పి GPS location పంపించేసిన.
వేసుకోమని చెప్పి
అంటే ఇది ఏంటంటే రైతులని ఒక ప్రమాదం నుంచి కాపాడినట్టు.
కాపాడినట్టే.
ఇప్పుడు నేనున్నది ఇక్కడ
నేను 1,00,000 రూపాయలు మిగితే కదా నేను ఉత్తగా చెప్పి ఏ దంచరా పోయి అంటే దంచుతూనే ఉంటాడు, రైతుకి ఏం తెలుసు.
మన హైదరాబాద్లో ఉన్నాం మనం, ఎక్కడో కర్నూలు, అక్కడున్న పర్సన్ ఒక వందల కిలోమీటర్లు ఉన్న పర్సన్ నాకు ఫోన్ చేసి లొకేషన్ పెట్టి చేసినామంటే అంత టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందో చూడు.
కర్నూలు లొకేషన్ పెట్టి
ఆయనకు నేను ఆయన బౌండరీ పంపించిన, ఇదే కదా మీ సైట్ అంటే పర్సన్ అవుతున్నా ఆయన. ఇది నేనేమంటున్నానంటే ఆన్లైన్ ప్రకారం ఒక 10% మీ భూమిలో ఏముంది అత్యవసర పరిస్థితుల్లో చెప్పొచ్చు, అంతే కదా మేము.
చెప్పొచ్చు, ఆయన్ని ఆ చెర నుంచి విడిపించవచ్చు.
అంతేగాని అన్యాయం నష్టపోడు.
నష్టం
అరే సార్ సుమన్ సార్ చెప్పింది కరెక్ట్.
లచ్చ వీక్తున్నాయి ఒక బోర్ వేస్తే.
నేను అనేది ఏంటంటే ప్రజలకి టెక్నాలజీ అనేది దానిపైన అవగాహన రావాలి, దాన్ని వాడుకోవాలి.
వాస్తవం.
ఇప్పుడు మన దగ్గర PQWT machine ఉంది, DDR1 ఉంది, DDR3 ఉంది, అడ్వాన్స్ జియో డిటెక్టర్స్ ఉన్నాయి.
జియో డిటెక్టర్ ఉంది,
వాటన్నింటికంటే మించి నా దగ్గర అనుభవం ఉంది తమ్ముడు.
నీ ఎక్స్పీరియన్స్ అనుభవం.
నేను చెప్పేది ఏంటంటే రైతులకు చాలామంది కొన్ని చోట్ల ఫెయిల్ అయినాయి, మనం చూసినా కూడా ఫెయిల్ అవుతాము.
ఇంకోటి ఏంటంటే
కానీ డ్రై ఫ్రాక్చర్స్ వచ్చినాయి. భూమి లోపల భూగర్భ జలాలు అడుగంటిపోయినప్పుడు అక్కడ రాళ్ళు నీటిని తీసుకునే గుణం లేనప్పుడు నేనేం చేస్తాను అంటే ఎంత లోతులో ఉంది ఏముంది అని చెప్పడం తప్ప 100% అయితే నేను ఇవ్వలేను గ్యారంటీ.
ఇంకోటి ఏంటంటే
అక్కడున్న భూగర్భ జలాలను బట్టి.
అనుభవంతో వచ్చిన చెప్పేటువంటి పాఠం వేరుంటుంది, నువ్వు న్యాచురల్గా చెప్పేది వేరు.
అవును అంతే
నీకు అనుభవంతో కూడింది ఏదైనా చెప్తే తినొచ్చు.
అంతే తమ్ముడు. ఇప్పుడు ఎట్లా అంటే మనకు అనుభవం ఉంది కాబట్టి చెప్తాను
మిషన్స్ అనేటివి 20% వేసుకున్నా అనుభవం 80% మినిమం
అంతే. ఇంకోటి ఇప్పుడు మిషన్ ఏముంది భయ్, నువ్వు రోజు వస్తున్నావు, నువ్వు ఆపరేట్ చేస్తలేవా, నీకు తెలుస్తుందా గ్రాఫ్ ఏంది, ప్రొఫైల్ అర్థమవుతుందా?
చేస్తాం కానీ
తక్కువ ఎంత చూస్తావు అంతే తప్ప అది ఏముందో అది నల్లరాయి ఉందా తెల్లరాయి ఉందా చెప్తా.
చూస్తాం అంతే. అనాలిసిస్ అంతా నువ్వే చేస్తావు కదా,
<laughs> సో అది రైతులారా, for more videos please subscribe my channel. చూస్తూనే ఉండండి మా వీడియోలని, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సైన్స్ని నమ్మండి. ఈ మీ పద్ధతులు పాత పద్ధతులకి సెలవు పెట్టండి. ఒకవేళ పాత పద్ధతులను మేము ఫాలో అవుతాం సార్ అయినా అని అనుకుంటే, సైన్స్ మాకు వద్దు అని అనుకుంటే అక్కడ ఉన్న లొకేషన్స్ పెట్టండి, ఖచ్చితంగా అక్కడ ఏముందో చెప్పగలను.
ఉందా లేదా చెప్తాడు.
Thank you so much.